ఓం నమశ్శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు చిత్రావతి నది హారతికి ఎలా వెళ్ళానంటే, స్టేషన్ దగ్గర నుంచి ఫ్రీ బస్ ఉన్నాయి కదండి, ఆ బస్ మీద వెళ్ళాను. అది చిత్రావతి ఫొటోస్ అండి ఇవన్నీ. అక్కడ హారతి తీయడానికి అసలు ఖాళీయే లేదండి, ఇసుకేస్తే రావట్లేదు జనం, అంత జనం ఉన్నారండి. ఎలా ఏగో ఇరుకులో దూరాను అనుకోండి. ఇదండి షెడ్స్ వేశారు చూసారా, తాత్కాలిక షెడ్స్ ఉన్న చోటు అన్నమాట ఇది. అక్కడికి తీసుకెళ్ళిందండి ఆ బస్సు. ఇదండి ఆ ఎంట్రన్స్. ఆ లోపల షెడ్కి అయితే అలాగ చూడండి, తెల్లగా కనబడుతుందండి. అలాంటి ఎన్నో షెడ్స్ అండి, మామూలు ఫ్రీ షెడ్స్ అనమాట. ఇదంటే తాత్కాలిక బస్ స్టాండ్. స్టేషన్ నుంచి వెళ్ళే బస్సులన్నీ కూడా ఇక్కడ మళ్ళీ టర్నింగ్ తిరిగి మళ్ళీ స్టేషన్కి వస్తాయి అన్నమాట. ఇలా ఈ షెడ్లో సౌకర్యాలన్నీ చూసామండి. ఇది ఫుడ్ కోర్ట్ అండి. ఇక్కడ జెంట్స్ అనమాట ఇది. వీళ్ళందరూ జెంట్స్ అనమాట. ఇక్కడ పుట్టినరోజు వేడుకలు జరుగుతున్నాయండి. లోపల బాబాకి బుడగలు అవి కూడా అలంకరణ చేస్తున్నారు, బుడగలు అవి ఊదేసి. ఇక్కడంతా కూడా ఫుడ్ అనమాట. జెంట్స్కి అందరికి కూడా ఫుడ్, వసతి సౌకర్యం అనమాట. ఇవన్నీ తాత్కాలిక షెడ్యూల్లో ఏర్పాటు చేశారు. ఇక్కడ కాఫీలు ఇస్తున్నారండి వెళ్ళేటోడికి. పడుకోవడం అయితే అలా ఉన్నాయండి. ఆడవాళ్ళకి మగవాళ్ళు కూడా షెడ్లు అయితే అలా వేశారండి. ఎవరి పక్క దుప్పటి అలా పరుచుకొని ఎవరి లగేజీ వాళ్ళు ఆ పక్క దుప్పటి మీద పెట్టుకుంటున్నారండి. బాత్రూమ్స్ అయితే ఇలా ఉన్నాయి, తాత్కాలిక బాత్రూములేరంటండి ఇవి కూడా. వీళ్ళందరూ కూడా వాళ్ళ మన తిరుమల తిరుపతి సేవకి వెళ్తారు చూడండి, వారంటండి సేవకు వచ్చారు. ఈ షెడ్ దగ్గర వాళ్ళ నలుగురు సేవా సిబ్బంది అంటండి. నేను వారితో మాట్లాడాను, వారు కూడా నాతో కలిసి ఇలా ఫోటో దిగారండి. ఈ విధంగా అక్కడ చూసుకొని మళ్ళీ బయటకు వచ్చానండి. అంటే ఆ సౌకర్యాలు అలా ఉన్నాయి చూడటానికి కోసం అవకాశం నాకు కలిగిందనమాట. ఇదిగో బయటకు వస్తే ఇలా ఉన్నాయండి అన్ని షెడ్లు అండి. అలా అన్ని తెల్లటి తారపల్ల గుడతో ఏర్పాటు చేశారండి. ఇక్కడైతే కాఫీల సెక్షను, టీ సెక్షను జరుగుతుందండి. బయటకు వచ్చేసాడు. సాయంత్రం 5 అయిందండి, 4:30 అయిందండి ఆ సమయానికి. బయటికి వెళ్ళే మార్గం, మందిరంలోకి వెళ్ళే మార్గం అంటే చూపించారు. ఈ దారంటే వెళ్తే మందిరంలోకి మార్గం వస్తుందమ్మా అన్నారు. సరేని మనం దర్శనం చేసుకోవడానికి వీలవుతుందేమో, అవన్నీ షెడ్లేనండి. వాళ్ళు కూర్చున్నారు కొంతమంది బయట. దర్శనం చేసుకోవడానికి ఏమైనా అవకాశం ఉంటుందేమో అని వెళ్ళానండి, వెళ్తున్నాను. మనకి ఆశ్రమానికి వెస్ట్ గేట్ అన్నమాట ఇది. ఆ వెస్ట్ గేట్లోంచి లోపల మందిరంలోకి ఇప్పుడు అడుగు పెడుతుంది. ఇక్కడ కొత్తగా నిర్మాణం జరుగుతున్నాయండి, చాలామంది అందులో దిగిపోయారు. ఇవేమో మామూలుగాను షెడ్స్ అన్నమాట. మనకి 15 రూపాయలకి 40 రూపాయలకి ఇచ్చే షెడ్కి 15 రూపాయలు అయితే ఇలా ఉంటుందండి. మందిరం దగ్గరికి వెళ్ళడానికి ఇది షార్ట్ కట్ మార్గం అండి. అంటే తక్కువ దూరంలో వెళ్ళిపోతాం మనం. ఇగో ఇది కూడా షెడ్డే. అందులో 40 రూపాయల షెడ్డు. ఇది మన నర్సాపురం తణుకు వాళ్ళు అండి. అక్కడ దారిలో మాట్లాడారు వాళ్ళు. అలంకరణ అయితే లైటింగ్ అలంకరణ అయితే ఇలా ఉన్నదండి. చూడండి, ఇది రౌండ్ భవనం, రౌండ్ షేప్లో ఉన్న భవనం అన్నాను కదా, అదన్నమాట ఇది. అలాంటి 5 భవనాలు అన్నమాట ఇలాంటివి.
నేను గాయత్రి మాత ఇక్కడ సరే ఇప్పుడు ఎలాగ లోపలికి వచ్చాను కదా అని గాయత్రి మాత టెంపుల్కి వెళ్ళాను. అక్కడే కదా గాయత్రి మాత టెంపుల్, మహాలక్ష్మి టెంపుల్. ఇది గాయత్రి నివాసం. మనం సేవకి వెళ్ళినప్పుడు ఆడవాళ్ళకి ఇస్తారనమాట. దీంట్లో నివాసం ఉంటాం, బెడ్ ఇస్తారు మనకి. మేమైతే అందులోనే ఉన్నాం అప్పుడు సేవలకు వెళ్ళినప్పుడు. ఇది గాయత్రి మాత మహాలక్ష్మి ఆలయం అండి, తలుపు వేసేస్తుంది. ఇదేమో గాయత్రి మాత ఆలయం అనమాట. మహాలక్ష్మి ఆలయం తలుపు వేసింది, మా గాయత్రి మాత ఆలయం తలుపు తీసిందండి. ఫోటోలు తీయనివ్వరు కదా అని చెప్పి నేను ఇలా తీసుకున్నానండి. మా దర్శనం అయిపోయిన తర్వాత ఇలా నడుచుకుంటూ వచ్చాను. ఇదిగోండి వస్తున్నాను ఇప్పుడు మందిరంలోకి వెళ్దామని. కానీ చాలా బందోబస్తు అండి, అన్నీ మూసేశారు గేట్లన్నీ, మనకేం వెళ్ళటానికి ఏం అవకాశం లేదు. అన్నీ వేస్తారు. చంద్రబాబు నాయుడు, లోకేష్ ఉన్నారు. ఇక్కడ పుస్తకాలండి, బుక్ స్టాల్ ఇది. గణేష్ గేటుకి మార్గం అండి, గణేష్ గేటుకి మార్గం అనమాట. ఆ గణేష్ కాకుండా ఇంకో గణేష్ ఉంటుంది, చిన్న గణేష్. మనం లోపలికి కులవంతర హాలు రామ్ రామ్ ఇదిగో ఇది ఈ గేట్ మార్గం అనమాట. గోపురం ఉన్న మార్గం అనమాట. ఈ గోపురం నుంచి బయటకు వచ్చేసామండి. అక్కడైతే అరటి చెట్లతో అలా అలంకరణ చేశారండి. మనకి ఈస్ట్, ఆ ఈస్ట్ భవనాలు అయితే ఈ ప్రహరీ గోడకి యువతలు ఇలా కనపడతాయండి. దానికి లైటింగ్ అలా ఏర్పాటు చేశారండి. ఇది రోడ్డు భాగం అన్నమాట. ఇది మనకి ప్రశాంతి నిలయం ఎంట్రన్స్ అనమాట, లోపలికి వెళ్ళే మార్గం. అదేం గోపురం మార్గం, ఇదేం గణేష్ మార్గం అనమాట. ఇక్కడ వినాయకుడు ఇత్తడితో ఉంటాడండి, ఇక్కడ వినాయకుడు వెండి తొడుగుతూ ఉంటాడు. చిత్రావతి రోడ్డు మార్గంలో ఈ ఆవు కండి చూడండి, 4 కాళ్ళు కాకుండా ఇంకా 2 కాళ్ళు ఎక్స్ట్రా ఉన్నాయండి గోపురం మీద, మాపురం మీద. ఇది చిత్రావతి రోడ్డుకు వచ్చేసాం మనం. అక్కడ హారతి దగ్గర అయితే ఇసుక వేస్తే రాల్చలేదండి జనం, అంత జనం ఉన్నారు. అయితే హారతి మొదలైపోయింది. అగరత్తులు చేసి సాంబ్రాణి ధూపం మొదలైందండి.
హృదయం మయి అహమమృతే అమృతం బ్రహ్మణి ఆపో ఏవే ప్రతిష్ఠితాః తే హృదయే హృదయం మయి అహమమృతే అమృతం బ్రహ్మణి.
మనకి కాశీలో గంగా హారతి లాగానే ఆటోలు అవి ఉన్నాయి ఇక్కడ.
పృథివీ మే శరీరే శ్రితా శరీరకం హృదయే హృదయం మయి అహమమృతే అమృతం బ్రహ్మణి ఓషధి వనస్పతయో ఏలోమసుస్థితాః. అంజలిం సమర్పయామి. పుష్పపూర్వక నమస్కారం సమర్పయామి. ఇప్పుడు ఒక్కసారి చిన్న మాట అందరికీ కూడా, స్వామివారు హంసవాహనంలో అధిరోహించిన తర్వాత పంచహారతులతో
ఈ హారతి 8 రోజులని అంటండి, 15 నుంచి 24 వరకేనంట. తర్వాత ఉండదు అనుకుంటా, మరి తర్వాత అయితే కనుక ఉండదు అన్నారు వాళ్ళు. హారతి అయిపోయిందండి. రోడ్డు అయితే అలా కిక్కిసరిచిపోతుంది అనమాట. మేము దారంటే వస్తూ ఉంటే బాబా వారి పల్లకి ఊరేగింపు కనిపించిందండి.
పంచహారతులు, పల్లకి, పడవ, అదే హంసవాహనం మీద విహారం అన్నీ అయిపోయినాయండి. నేనైతే ఇంకా జనం నొక్కేస్తున్నారు, బయటకు వచ్చేసాను. నేను బయటకు వచ్చిన తర్వాత ఇదిగోండి మన ప్రశాంత నిలయం రోడ్డుకు వచ్చేటప్పటికి బాబా హారతి ఊరేగింపు కనపడుతుంది. హారతి కాదు, పల్లకి సేవ కనిపిస్తుందండి ఇక్కడ. అలా నా నగర సంకీర్తన చేసుకుంటూ వస్తున్నారండి. ఇక్కడ కూడా రోడ్డు కిక్కిరిసి అయిపోయింది. ఊరేగింపు కారణంగా అక్కడ కూడా రోడ్డు కిక్కిరిసి అయిపోయిందండి. మనం మళ్ళీ షెడ్యూల్ దగ్గరికి వెళ్ళాలి, నేను బస్సు ఎక్కాలి, మళ్ళీ స్టేషన్కి రావాలి. అలా ఎలా నొక్కుసారు, నొక్కుకుంటా ఎలాగలా మొత్తం మీద నడుచుకుంటా ఇప్పుడు ఎక్కడైతే నేను బస్సు దిగానో ఆ షెడ్యూల్ దగ్గరికి వచ్చానండి. అక్కడ గంట వెయిటింగ్ తర్వాత అదిగోండి ఒక బస్సు వచ్చింది. ఆ బస్సు ఎక్కి ఇదిగో స్టేషన్ దగ్గర పడ్డాను. స్టేషన్ రోడ్డు అండి ఇది. అక్కడ వచ్చిన తర్వాత ఇగో కూరగాయలు కోయడం మొదలుపెట్టారు. వాళ్ళతో పాటు కూడా నేను 12 గంటల వరకు అలాగా కూరగాయలు కోసుకుంటూ కాలక్షేపం చేసామండి. అంటే తెల్లారిటోడికి అందించాలి కదా, ఉల్లిగడ్డలు, బీన్స్, కరివేపాకు అవన్నీ కూడా, అల్లం అన్నీ శుభ్రం చేసామండి అక్కడ ఉన్న సభ్యులు అందరం చాలామందిని. ఆ తర్వాత నిద్ర వస్తుందని వెళ్ళిపోవడానికి అంటే పుట్టిన బాబా దగ్గర ఫోటో దగ్గర కేక్ కట్ చేస్తాం కదా, 12 గంటలకి అయిన తర్వాత కేక్ కటింగ్ చేసిన తర్వాత వెళ్దాం అన్నారండి. ఇదిగోండి ఆయన మాటలు చెప్తారండి.
ప్రసాదం చాలా ఉదాత్తమైన. తర్వాత ఇంకోళ్ళు మన సోదరి మండలిలో ఒకరు అన్నారు మాట్లాడుతుంటే, సార్ మన ఇంటికి ఇద్దరు ముగ్గురు వస్తేనే మనకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అంటే వాళ్ళు ఎంత క్లోజ్ వాళ్ళని అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, రిలేటివ్స్ అయి ఉండొచ్చు, అయినప్పటికీ కూడా మనకి 5 బెడ్రూమ్స్ ఉన్నా సరే ఒకరిద్దరు ఇంటికి గెస్ట్లు వచ్చారంటే కొంచెం మనకి ఉండడానికి ఇబ్బంది పడుతుంటాం మనం. అట్లాంటిది లక్షలాది మందిని మనం ఈరోజు ఇక్కడికి వచ్చి ఆదరిస్తున్నాం. లక్షలాది మంది తింటే మనం ఆనందపడుతున్నాం. దీనికంతా కూడా ఆ అమృతమయ మూర్తి అనుగ్రహం. సో అట్లాంటి అనుగ్రహాన్ని మన అందరికీ ప్రసాదిస్తున్న స్వామి.
ఆయన బాబా గురించి మాట్లాడిన తర్వాత కేక్ కట్ చేశారండి. తర్వాత అందరూ కూడా వెళ్ళి పడుకున్నాం. మళ్ళీ తెల్లారుజామునే సేవలు మొదలయ్యాయండి. అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలతో మీ నాగశివాని.